అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి చుట్టూ హౌసెస్ అయితే ఉన్నాయి. ఈ హౌసెస్ మధ్యలోనే ఒక independent house, G+1 independent house అయితే బ్యాంక్ ఆక్షన్లో అయితే రావటం జరిగింది. ఈ కనిపించేది హౌస్ అండి. మొత్తం 110 గజాల్లో ఉంటుందన్నమాట. ఇది ఉత్తరం ఫేసింగ్ రోడ్డు ఉంది, నార్త్ ఫేసింగ్ రోడ్డు అండి. చూస్తున్నారు మీరు. ఇండిపెండెంట్ హౌస్, గ్రౌండ్, అలాగే ఫస్ట్ కన్స్ట్రక్షన్ చేసిందండి. నార్త్ ఫేసింగ్ అయితే వస్తుంది, ఇళ్ళ మధ్యలోనే ఉంది. ఈ ప్రాపర్టీ అయితే బ్యాంక్ ఆక్షన్లో రావటం జరిగింది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి. ఆక్షన్ అమౌంట్ వచ్చేసి మనకి రిజర్వ్ ప్రైజ్ అయితే కనుక 53 లక్షల రూపాయలు అయితే రిజర్వ్ ప్రైజ్ అయితే పెట్టారు. 53 లక్షలండి. మీరు చూస్తున్నారు, 110 గజాల్లో గ్రౌండ్ ఫస్ట్ కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. ఇండిపెండెంట్ హౌస్ ఇది. తార్ రోడ్డు ఉంది, అలాగే మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, డ్రైనేజీ కనెక్షన్ ఉంది, అన్ని వసతులు ఉన్నాయి. ఒకసారి లోపల చూపిస్తాను. ఇది నార్త్ ఫేసింగ్ అండి. 2 బెడ్రూమ్ అయితే ఇచ్చారు కింద, అలాగే పైన కూడా 2 బెడ్రూమ్ ఉంటుంది. కింద కన్స్ట్రక్షన్ అయితే కొంచెం పెండింగ్ లో ఉంది. కింద కన్స్ట్రక్షన్ పెండింగ్ లో ఉందండి, మీరు చూస్తున్నారు. ఒకసారి పైన కూడా చూపిస్తాను. ఇది విజయవాడ ఉడా కాలనీ లొకేషన్ లో వస్తుంది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ ఇది. ఇది కింద డిఫరెంట్ గా ఇచ్చారండి, మొత్తం సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. ఇదంతా హాల్ అయితే ఇచ్చారు అనమాట. పైన కూడా ఒకసారి చూపిస్తాను. రిజర్వ్ ప్రైస్ అయితే కనుక 53 లక్షలండి. రేట్ అయితే పెరుగుతుంది, కొంచెం అమౌంట్ అయితే పెరుగుతుంది. దీనికి మైనస్ కూడా ఉంది, చెప్తాను. దీనికి ఉత్తరం అయితే కనుక రోడ్డు సోల్ కొంచెం ఒక 10 అడుగుల వరకు కూడా రోడ్డు సోల్ అయితే తగులుతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే విజయవాడ ఉడా కాలనీలో G+1 house cost అయితే బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాస్ట్ వచ్చి 53 లక్షలు పెట్టారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. Thank you.
Vijayawada, Amaravati, Guntur, Hyderabad, Vizag.
బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకుంటే మా ఛానల్ని సంప్రదించండి. మేము ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కొనుగోలు చేయించినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. మా దగ్గర ఉన్న ప్రాపర్టీ అయినా లేదు మీరు ఎక్కడైనా చూసిన ప్రాపర్టీ అయినా సరే మేము ఆన్లైన్లో ఆక్షన్ మీ చేత కొనిపించడం జరుగుతుంది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ ఎలా కొనుగోలు చేయాలో స్టెప్ బై స్టెప్ చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఇండియాలో అన్ని బ్యాంకులు ఆక్షన్ ఆన్లైన్లో వేలం వేస్తారు. ప్రాపర్టీ వేలంలో పార్టిసిపేట్ చేసే ముందు 10% EMD amount ముందు కట్టవలసి ఉంటుంది. తర్వాత వేలంలో ఎవరు ఎక్కువ అమౌంట్కి బిట్ వేస్తారో వాళ్ళు ఆ ప్రాపర్టీ గెలుస్తారు. గెలిచిన తర్వాత 15% అమౌంట్ కట్టవలసి ఉంటుంది. మిగిలిన 75% 15 రోజుల్లోపు కట్టవలసి ఉంటుంది. ఒకవేళ ఈ లోపు అమౌంట్ దొరకకపోతే ఇంకో 15 రోజులు మనం బ్యాంకుకి లెటర్ పెట్టి తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి బ్యాంకు లోన్ కావాలంటే వేరే బ్యాంకులో లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది.